Hi friends, welcome to Vijayanag Cooking and Vlogs. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే కరివేపాకు పచ్చడి చేయబోతున్నానండి. కరివేపాకు చాలా మంచిది హెల్త్కి, మనకి ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఎందుకంటే కరివేపాకు తినడం వల్ల రక్తహీనత ఉండదు, అలాగే మనకి జుట్టు కూడా చక్కగా బ్లాక్ అవుతుంది, హెయిర్ గ్రోత్ కూడా బాగుంటుంది, జుట్టు పోవడం కూడా తక్కువ అవుతుందండి. ఈ కరివేపాకు పచ్చడి కానీ పొడి కానీ మనం చేసుకుంటూ ఉంటే చాలా మంచిదండి. వీక్లీ వన్స్ అయినా నేను కరివేపాకు పచ్చడి అనేది చేస్తూ ఉంటాను ఇంట్లో. ఈసారి కరివేపాకు పచ్చడి ఎలా చేస్తాననేది మీకు చూపిస్తాను. అలాగే నేను కొత్తిమీర పచ్చడి కూడా చేయబోతున్నాను విడిగాను. ఆ కొత్తిమీర పచ్చడి, కరివేపాకు పచ్చడి రెండు కలిపి మీకు చూపిస్తున్నానండి. కరివేపాకు పచ్చడికైతే కంపల్సరీ మినపప్పు అనేది వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అది కూడా పొట్టు తీయని మినపప్పు అయితేనే బాగుంటుంది. మినప గుళ్ళు కూడా వేసుకుంటారు, దానికన్నా ఇలాగ పొట్టు పప్పు అంటారు కదా, అలాంటి పప్పు వేసుకుంటేనే బాగుంటుంది. ఎండుమిర్చి అనేది బాగా కారంగా ఉంటే బాగోదండి పచ్చడి, కొంచెం స్వీట్నెస్గా కూడా ఉండాలి. బెల్లం కూడా వేసుకోవాలి. ఎక్కువ కారం ఉండకూడదు, అలానే కారం లేకుండా కూడా ఉండకూడదు. మనకు సమానంగా ఉంటేనే బాగుంటుంది. ఎండుమిర్చితో చేసుకుంటేనే పచ్చడికి టేస్ట్ అనేది ఉంటుందండి. మరింత టేస్ట్ని ఇచ్చేది ఏంటంటే ఎండుమిర్చి అనేది చెప్తాను నేను. కరివేపాకు పొడి అయితే మనం శనగపప్పు మినపప్పు వేసి పొడి కొట్టుకోవాలండి. అది కూడా ఎలా చేసుకోవాలనేది ఒక వీడియోలో చూపిస్తాను మీకు. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి మా ఛానల్ని. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎండుమిర్చి బాగా వేగిన తర్వాత కాసేపు ఒక రెండు మూడు నిమిషాలు వదిలేస్తే చక్కగా చల్లారుతాయండి. చల్లారే లోపల మనం ఈ కరివేపాకును కూడా వేపేసుకోవచ్చు. ఈ కరివేపాకు వేపుకోవడానికి పెద్దగా నూనె అయితే అవసరం ఉండదు. ఆ వేడి తగులుతుంది కదా, దాంతోనే మనం చక్కగా ఆకు అనేది వేపుకోవచ్చు. ఆకు కూడా బాగా వేపేసుకోకూడదండి, ఎందుకంటే పొడుము అయిపోయేటట్టుగా వేపకూడదు. కొంచెం పచ్చిదనం లైట్గా ఉండాలి. అప్పుడే ఈ పచ్చడికి సువాసన అనేది మనకు తెలుస్తుంది. పచ్చడి కూడా చాలా బాగుంటుంది ఇలా చేసుకోవడం వల్ల. ఈ కరివేపాకు పచ్చడి అనేది చిన్నపిల్లలకి సైతం పెట్టచ్చు. వేడి చేస్తుందని చాలామంది అనుకుంటారు, కానీ కొన్ని కొన్ని పచ్చళ్ళు వేడి చేసినప్పటికీ కూడా కొన్ని కొన్ని విధాలుగా మనకు ఉపయోగాలు అయితే ఉంటాయి. హెల్త్ పరంగా కరివేపాకు పచ్చడి అనేది చాలా మంచిదండి. ప్రతిరోజు కూడా మనం ఈ కొద్దిగా మనం ఉసిరికాయ ఎలా తీసుకుంటామో అలాగే కరివేపాకు పచ్చడి కూడా తీసుకున్నట్లయితే చాలా మంచిది. రక్తహీనత అనేది ఉండదండి కరివేపాకు తీసుకోవడం వల్ల. మనకి హెయిర్ బాగుంటుంది, అలాగే మన చర్మం కూడా చాలా బాగుంటుంది ఈ కరివేపాకు అది తినడం వల్ల. ఇదిగోండి చూసారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఆకు అనేది ఎక్కువగా వేపుకోకూడదు.
అలా వేపుకుని మనం పక్కన పెట్టుకోవాలి. కొంచెం బెల్లం అయితే వేసుకుంటున్నాను నేను. ఈ కరివేపాకు పచ్చడి కంపల్సరీ బెల్లం అనేది కంపల్సరీ ఉండాలండి. స్వీట్గా ఉంటేనే బాగుంటుంది. అలానే ఎక్కువ స్వీట్ కూడా ఉండకూడదు. మనకి తీతీగా కారకారంగా ఉండాలి, అది మనకు తెలియాలి. వెల్లుల్లిపాయ గుడ్లోకి రెండు ఉలిచి పక్కన పెట్టుకున్నాను, అవి వేసుకుంటున్నాను. ఎక్కువగా వెల్లుల్లిపాయ కూడా వేసుకోకూడదు. అప్పుడు వెల్లుల్లిపాయ వేసుకోవడం వల్ల వెల్లుల్లిపాయ వాసన వస్తుంది. వేసుకున్నాము లేదా అన్నట్టుగా ఒక రెండు రెమ్మలు వేసుకుంటే సరిపోతుంది. చింతపండు కూడా అంతేనండి. అన్నీ కూడా సంపాల్లో ఉంటేనే ఈ పచ్చడి రుచి అనేది బాగుంటుంది. నెయ్యితో కానీ నూనెతో కానీ తినచ్చు. నెయ్యి తినడం వల్ల హెల్త్కి మంచిదే, ఆరోగ్యంగానే ఉంటాం మనం. దానివల్ల ఒక స్పూన్ నెయ్యి వాడినంత మాత్రాన మనం అయితే లావు అయితే ఎక్కువ అండి, చక్కగా తినచ్చు. మన ఈ కరివేపాకు పచ్చళ్ళు ఏమైనా చేసుకున్నప్పుడు నీళ్ళు అనేది వాడకూడదండి. చక్కగా నూనెతోటే మనం వేసుకున్నట్లయితే కొద్ది నూనె వేసుకుని కనుక మనం మిక్సీ పట్టుకుంటే మన అన్నంలో నూనె వేసుకుని తిన్న అవసరం లేదు. అప్పుడు మళ్ళీ అన్నంలో నూనె వేసుకుని తినడం అవన్నీ చేయక్కర్లేదు. మీరు తినాలనుకుంటే కొంచెం నెయ్యి చుక్క వేసుకుంటే ఆ వాసన మీకు పడుతుంది అన్నాన్ని రైస్కి, దాన్ని బట్టి మీరు తినేయచ్చు. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ కరివేపాకు పచ్చడి అనేది. రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి దోశల్లోకి చాలా బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ నంచుకుని అన్న తినచ్చు ఇష్టమైన వాళ్ళు. చాలా చక్కగా ఉంటుందండి పచ్చడి అనేది. ఇదిగోండి, ఇప్పుడు నేను కంపల్సరీ కరివేపాకు పచ్చడి ఎలా చేయాలో మీకు నేర్పాను కదా. అలాగే కొత్తిమీర ఉందండి, ఆ కొత్తిమీర పచ్చడి కూడా నేను చేస్తున్నాను. కొత్తిమీరలో ఏమీ కలపట్లేదు, కేవలం కొత్తిమీరతో మాత్రమే పచ్చడి అనేది చేస్తున్నాను. ఈ పచ్చడికి కూడా కంపల్సరీ మినపప్పు అనేది బాగుంటుంది. కొన్ని కొన్ని పచ్చళ్ళకి కొన్ని కొన్ని బాగుంటాయండి. మినపప్పు శనగపప్పు అనేది అన్నిటికి వేసుకుంటే బాగోదు. పచ్చళ్ళు కంపల్సరీ మనం మినపప్పు వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది. పోపుకి శనగపప్పు వేసుకున్నా బాగుంటుంది, కానీ ఇలాంటి రోటు పచ్చళ్ళకి ఎక్కువగా మినపప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ పచ్చడి మట్టుకి కంపల్సరీ పచ్చిమిరపకాయలు చేసుకుంటేనే బాగుంటుంది కొత్తిమీర పచ్చడి అనేది. నేను పచ్చిమిర్చి వాడుతున్నాను. ఈ పచ్చిమిర్చి బాగా ఘాటు లేవు, అలానే అసలు కారం లేకుండాను లేవు, బాగుంటాయి ఇవి. ఈ పచ్చిమిర్చి అనేది బాగా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత ఇదిగోండి కొత్తిమీరని తీసి ఒలిచిపెట్టుకుని చక్కగా కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. ఈ ఆకును కూడా మనం వేపుకోవాలి బాగాను. ఏ పచ్చడైనా చేసుకోవడం చాలా ఈజీ అండి. మనం చేసుకోవడం కొంచెం కష్టపడితే చాలు, మనకి హెల్త్ పరంగా కూడా చాలా మంచిది. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కొత్తిమీర కరివేపాకు ఎక్కువ వాడితే మంచిది. నేనైతే కరివేపాకు కొత్తిమీర రెండు కూడా కలిపి ఒక్కొక్కసారి కీరాలో కొంచెం వేసుకుని జ్యూస్ చేసుకుని వడగట్టుకుని తాగుతూ ఉంటానండి. ఎందుకంటే నేను వెయిట్ ఎక్కువగానే ఉంటాను. వెయిట్ తగ్గడం కోసం నేను ఇలాంటి ప్రయోగాలు చేస్తూ ఉంటాను. దానివల్ల ఏంటంటే నాకు ఎప్పుడు వెయిట్ అనేది ఎక్కువ పెరగకుండా చక్కగా సంపాల్లో ఉండేటట్టే నేను చూసుకుంటాను. ఎందుకంటే వెయిట్ అనేది మనం పెరిగామనుకోండి, ఆల్రెడీ మనకి ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి. మన పని మనం చేసుకోవాలి మెయిన్ అయితే. నేను ఆ వెయిట్ పెరగకుండా ఉండడానికి చూసుకుంటాను.
వెయిట్ నేను ఎలా తగ్గాలనుకుంటున్నాను, తగ్గడానికి నేను ఏమేమి ప్రయోగాలు చేస్తూ ఉంటానో ఇంట్లో అనేది కూడా మీకు ఒక వీడియోలో చూపిస్తాను ఒక రోజున. చింతపండు కొంచెం వేసుకున్నానండి, ఉప్పు కొద్దిగా వేసుకున్నాను. ఏ పచ్చళ్ళకైనా చింతపండు బాగా ఎక్కువ వేసుకున్నా బాగోదు, ఏదైనా సంపాల్లోనే ఉండాలి. కొంచెం ఎండుమిర్చి మిగిలినాయి, ఎందుకంటే కరివేపాకు పచ్చడికి ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువ ఉన్నట్టు అనిపించిందండి, అవి తీసాను. వాటిని కూడా ఇందులోనే వేసేసాను. చింతపండు ఈ పై చెప్పాను కదా, ఈ పచ్చిమిర్చి పెద్ద కారం లేవని, వీటితో ఇది సరిపోతుందండి. ఇది కూడా పచ్చడి పట్టేసుకోవడమే. మిక్సీ పెట్టేసుకుని మనం మిక్సీ చేసుకుంటే పచ్చడి చక్కగా అయిపోతుంది. రోట్లో దంచుకుంటే మరింత టేస్ట్గా ఉంటుందండి. మాకైతే రోటి పచ్చడిలో చేసుకోవడం అనేది అవైలబుల్గా లేదు, కలంలోనే నూరుకోవాలి. ఇంత పచ్చడి కలంలో నూరడం అంటే కొంచెం కష్టమే, అందువల్ల నేను మిక్సీ పడుతున్నాను. అది కూడా కచ్చాపచ్చాగానే చేసుకుంటాను పచ్చళ్ళు ఏమైనా సరే. చేసుకుని మనం పక్కన పెట్టేసుకోవడమే. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలామంది మా వీడియోస్ని చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా చాలా thanks అండి. ఏ వీడియో చూసినా మీరు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. కంపల్సరీ లైక్ ఇవ్వండి. ఆ లైక్ చేయడం వల్ల చాలామందికి నా వీడియోస్ అనేది రీచ్ అవుతాయి. దానివల్ల నాకు మోటివేట్ చేసిన వాళ్ళు అవుతారు మీరంతా కూడాను. నేను మంచి వీడియోస్తో మీ ముందుకు రాగలుగుతాను. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని vijayanag Cooking and vlogs అనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్కి కూడా మా వీడియోస్ని షేర్ చేయండి. చూడండి, పచ్చడి అనేది ఈ విధంగా చేసుకుంటే ఇడ్లీలోకి, దోశలోకి అన్నిట్లో బాగుంటుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks friends. Thank you friends.